Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పుదీనా రోటీ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ముందుగా పుదీనా పెద్ద సైజు 3 కట్టలు తీసుకొని మంచిగా ఒలిచి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూడండి. ఓకే, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక పల్లీలు వేసుకోండి. పల్లీలు మంచిగా వేయించుకోండి. ఎక్కువ తీసుకోకండి, కొంచెం తీసుకోండి సరిపోతుంది. పల్లీలు మంచిగా వేగాయి కదా, తీసేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని ఒక 2 పావులు నూనె వేసుకోండి. ఈ పుదీనా ఇంత ఉంది కదండి, మనం మంచిగా ఫ్రై చేసుకుంటే ఎంత కాదు, ఇది కొంచెమే అవుతుంది. అందుకే నేను ఎక్కువనే తీసుకున్నాను. పచ్చడి కదండి, మా ఇంట్లో వాళ్ళు బాగా తింటారు, అందుకనే ఎక్కువనే తీసుకున్నాను. కొంచెమే అవుతుంది అనమాట. పచ్చివాసన అంతా పోయేదాకా వేయించుకుందాం. చూసారు కదా, మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ మంచిగా వేయించుకో పుదీనాని, ఓకేనా? మూత పెట్టేశాను. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనం ఎంత వేసామో పుదీనాని, చాలా దగ్గరికి అయిపోయింది కదా. మంచిగా ఇలా ఒకసారి మాడకుండా కలబెట్టుకోండి. ఈ పుదీనా ఎంత వేసినా ఎంత కాదండి, కొంచెమే అవుతుంది. కాకపోతే ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది పచ్చడి చేసుకుంటే మాత్రం. ఒక 5 నిమిషాలు అలా వేయించుకుందామండి. మళ్ళీ కొంచెం కాడలు కాడలుగా ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటుంది అనమాట. కొంచెం ఫ్రై చేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు మరీ వాసన రాదండి. ఓకే, చూడండి, 5 మినిట్స్ అయిపోయింది కదా, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, మనం ఎంత వేసామో ఎంత అయిందో. ఓకేనా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతుంది. ఓకే, వేయించుకున్నాం కదండి. ఇప్పుడు టమాటా పచ్చిమిరపకాయలు మంచిగా ఉడికించుకుందాం.
మనము పచ్చిమిరపకాయలు ఎక్కువనే వేసుకున్నామండి, చిన్న సైజు ఉన్నాయని ఎక్కువనే వేసాను నేను. అందులోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు వేసుకొని వేసుకున్నాక లైట్గా ఉప్పు కూడా వేసుకోండి, కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు 2 పావుల నూనె కూడా వేస్తున్నాను. ఓకే, ఒక్కసారి కలబెట్టేసుకొని ఓకేనా, మూత పెట్టేస్తున్నాను. టమాటా పచ్చిమిరపకాయలు మంచిగా మగ్గించుకోవాలండి. ఓకేనా, ఒకసారి చూద్దాము. చూడండి, టమాటా పచ్చిమిరపకాయలు మంచిగా మగ్గుతున్నాయి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను అనుకోకండి, ఎందుకంటే ఇందులో మనం చింతపండు వేసుకున్నాము, ఆల్రెడీ పల్లీలు కూడా ఉన్నాయి వేయించి పెట్టుకున్నాం కదా, ఇంకా పుదీనా కూడా ఉంది కాబట్టి అన్నీ కలిపి మనం రుబ్బుకున్నాం అనుకో సప్పగానే ఉంటుంది. అంటే మరీ అంత స్పైసీగా ఏమి ఉండదు, మనకి మీడియం ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఓకేనా, పచ్చళ్ళు ఎప్పుడైనా సరే కొంచెం కారంగానే ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది అన్నంలో. కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం మనకు అంత స్పైసీగా అనిపించదు. ఓకే, చూడండి మనకు మంచిగా ఉడికిపోయిందండి టమాటా పచ్చిమిరపకాయలు. ఇలా ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా కచ్చాబచ్చాగా ఉడికించుకోండి. ఓకేనా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రోట్లో రుబ్బుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, మంచిగా ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పుదీనా, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే రోట్లో వేసుకొని నూరుకుంటున్నాను. టైం లేని వాళ్ళైతే మిక్సీ జార్లో వేసుకొని పట్టుకుంటారు, అలా కూడా పర్లేదు, చాలా బాగుంటుంది. కాకపోతే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా అయితే కొంచెం కచ్చాబచ్చాగా దంచుకుంటే ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు రోట్లోనే వేసి దంచి చూపిస్తాను. ఓకేనా, ముందే నేను జీలకర్ర కొంచెం లైట్గా ఫ్రై చేసి పెట్టాను, దాన్ని వేసుకుంటున్నాను. నాకైతే ఇట్లా రోట్లో వేసుకొని చేసుకున్న పచ్చళ్ళు అంటేనే ఇష్టం అండి. చాలామంది అవే ఇష్టపడతారు, టైం లేక చేసుకోరు. జీలకర్ర వేసేసాను, వేస్తున్నాను. అన్నీ వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందర తొందరగా నలిగిపోతాయి. కొంచెం ఫాస్ట్గా రుబ్బుకోండి, అప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా రుబ్బుకున్నవి తింటేనే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ టైం లేక అందరూ మిక్సీలో వేసుకుంటారు కదా. ఇలా వండుకొని తింటే ఏంటంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఇలా అలానే చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది. టైం ఉన్నప్పుడల్లా మీరు కూడా రోట్లో వేసుకొని చేసుకొని తినండి, ఓకేనా? చూడండి, పల్లీలు మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అది వేడిగా ఉందండి, అందుకే నేను అలా పెట్టేస్తున్నాను. లేదా కదా, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి తొందరగా మెదుగుతుంది. ఓకే, మెల్లగా దంచుకోనండి, లేకపోతే కళ్ళల్లో వచ్చి పడుతుంది కారము. ఓకే, టైం ఎక్కువనే పడుతుందండి, కాకపోతే ఓపికతో రుబ్బుకోవాలి, అప్పుడే చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా, తొందరగా ఖరాబ్ కూడా అవ్వదు. మంచిగా ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకొని తినచ్చు. చూడండి, పచ్చిమిర్చి మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటా మంచిగా ఉడికించుకున్నాం కదా, తొందరగా మెదిగిపోతుంది. ఒక 2 మినిట్స్ మంచిగా రుద్దామంటే మెత్తగా అయిపోతుంది అది కూడా. వేసుకోకండి, పచ్చా పచ్చగానే రుబ్బుకోండి, అప్పుడే బాగుంటుంది. చూడండి, టమాటా కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసేసుకుందాం. పుదీనాను కూడా వేస్తున్నాను.
పుదీనా కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, అందుకే నేను టమాటా వేసాను. ఓకేనా? చాలామంది అయితే టమాటా వేసుకోరు, అలాగే చేసుకుంటారు. కానీ టమాటా వేసుకుంటే ఏంటంటే కొంచెం మంచిగా ఉంటుంది, క్వాంటిటీ కొంచెం ఎక్కువ అవుతుంది. అంటే మనము పుదీనా తక్కువ అవుతుంది కదండి, టమాటా వేసుకుంటే ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. తినేటప్పుడు ఆ టమాటా, పచ్చిమిరపకాయలు అవన్నీ మంచి టేస్ట్ కొడుతుంది అనమాట. అందుకే వేసాను. ఒకసారి చూద్దామా? ఇంకొంచెం రుబ్బుకుందాం. చూసారు కదా, అయిపోయింది, మెత్తగా మెదిగింది కదా. దెబ్బకు చెమటలు వచ్చినాయండి నాకు, మంచిగా అయిపోయింది మెత్తగా. చూసారు కదా, మెత్తగా రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఓకేనా? చూసారు కదా, పుదీనాని మంచిగా రోట్లో రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. పచ్చడికి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువనే ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. 2 రోజులైనా 3 రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఓకేనా? ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోండి. సో ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఈ తాలింపు గింజలు అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడు మనం తింటుంటే అందులో మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి తింటుంటే మంచి టేస్టీగా ఉంటుందండి. కరకర అంటే కరకరం ఉంటుంది కదా, అది అనేది మస్తు ఉంటుంది. సో ఆయిల్ మంచిగా హీట్ అయింది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసాం కదా, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చి శనగపప్పు, మినపప్పు కూడా వేస్తున్నాను. అన్నీ మంచిగా ఫ్రై కానివ్వండి. పసుపు వేసుకోండి.
మనం పచ్చడి వేసాక ఇంత ఆయిల్ ఉండదండి, మొత్తం ఆయిల్ అంతా ఇంకిపోతుంది. ఓకేనా? ఇంత ఆయిల్ వేసింది ఏంది అనుకోవచ్చు, ఏం కాదు, పచ్చడి వేయంగానే ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఓకేనా? మనకి అన్నంలోకి కలవాలంటే ఆయిల్ కంపల్సరీ ఉండాలి. చూడండి, 4 వెల్లుల్లి రెబ్బలు తాలింపులోనే వేసుకోవచ్చు, లేదంటే మనం రోట్లో వేసి దంచుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. నేను అలా వేయలేదు, ఇందులో వేస్తున్నాను తాలింపులో. ఎల్లిపాయలు దంచుకున్నాను కదా, వేసేస్తున్నాను. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి తాలింపు, అప్పుడే మనకి మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రోట్లో రుబ్బుకున్న ఈ పచ్చడిని వేసేసుకోండి. పచ్చివాసన అంతా పోయేలాగా ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఒక 5 నిమిషాలు అలా లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. మంచిగా మిక్స్ చేసుకొని వదిలేసేయండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. చూసి వేసుకోండి, కష్టమైతే కష్టం అండి. చూడండి, ఆయిల్ అంతా మంచిగా వచ్చేసింది కదా. నేను ఎంత ఆయిల్ వేసాను, ఆయిలే కనిపించట్లేదు కదా. పచ్చళ్ళు ఎప్పుడైనా ఆయిల్ ఉండాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా మంచిగా కలుస్తుంది. లేకపోతే ఆయిల్ లేకపోతే ఏంటంటే కొంచెం ఎండిపోయినట్టు ఆరిపోయినట్టు ఉంటుంది. అందుకే నేను బాగానే వేసాను. చూసారు కదా పుదీనా రోటీ పచ్చడి ఎలా చేశానో. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చపాతీలోకి కానీ దోశలోకి కానీ ఇలా టిఫిన్స్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కూడా తినండి, అద్భుతంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే please do like, share and subscribe my channel. ఓకేనా friends, thank you, bye bye.